ఏమా పెద్ద భోజనానికి కనిపిస్తే ఇప్పుడు దాకా రాకుండా ఉంటావా నువ్వు ఇంతవరకు రాలేదని చూసి నేను భోజన చేశాను రా క్షమించాలి నాగోపాలం నేను బయలుదేరి వద్దామని అనుకుంటే ఒక ఫోన్ వచ్చింది ఒరై అంత దురాస పనికిరాదురా ఆ సంపాదించింది సాంతం నీకు ఇదిగో సాంతం వెనకుండా తిడితే ఎలా ఫోన్ వచ్చింది క్లయింట్ దగ్గర నుంచి కాదు ఎవరో స్వాముల వారు ఉబ్బసానికి మూలికలు ఇస్తున్నారంటేను శేషు నీకు ఉబ్బసం నాకు ఈ బ్లడ్ షో ఈ జన్మలో తగ్గవరా బాబు ఏమిటి పోగేలేదా ఎంత ప్రాణ స్నేహితుడు అయితే మాత్రం నువ్వు రాకుండా నేను పోంచిస్తాను అరే నువ్వు పోగేవని నువ్వు పోకేవ్ తెలుసురా ఇందులో ఏడువు ఇంకేముంది నేను భోజనానికి పిలిచి చిత్రవద చేస్తావా నేను చిత్రవద చెట్టు ఇంకేం చేయాలి నాకు ఉపసారం నీకు తెలుసు కదా నేను రాను గుర్రోలు నీకు దండ పెడితే కొద్దిగా నిందుగారి పదవలు గది రాబోన్నావు నాకు ఇష్టం లేని నా కలదలు పెట్టినందు ఇలాగే ఆకుకూరలు తప్ప ఇలాంటివి ఏమీ తెలుగుతని డాక్టర్ గారు నాతో ఖచ్చితంగా చెప్పారు ఏం చేద్దావరా ఇద్దరం చెరవగా స్థన్నం పెట్టుకుని ఆకుర మాత్రం కలుపుకుని ఇవన్నీ చూస్తూ తిన్నావురా పిండి వాడలని చూసలేదా పోస్ట్ పెచ్చిందా అక్క రాలేదు ఇంతవరకు చందాలు ఎంత వసూలు అయ్యాయి అవన్నీ నీకు ఎందుకో ఇప్పుడుకో అక్క నీ పిచ్చి కానీ పత్రికల్లో ప్రకటన చేసినంత మాత్రాన చేసే ధర్మాత్మలు ఉన్నారా ఈ రోజులు అవి నువ్వు ఆలోచించుకోవడం పడుకో మరి అట్రా కాదు రిజిస్టర్ పోస్ట్ రెండు వేల రూపాయలు జాబ్ ఇది నిజమా నా పెళ్ళిన్నీ మోసం చేస్తున్నాయా ఎవరక్క ఆ ధర్మాత్ముడు పని పార్టీ తీరు అయితే నాకు జబ్బు నాయమవుతుందా రవి తప్పకుండా నయమవుతుంది ఉండు మధు ఇంట్లో డెడవచ్చి పోస్తాను లక్ష్మి అనేకరా మధు మధు చీచి చీచి ఇంత వయసు వచ్చి ఏమిటి ఆ పరుగులు స్నానం కూడా చేయని ఏమిటి పోనీలేమా ఏదైనా ముఖ్యమైన పని ఉంటుంది ఎంత ముఖ్యమైన పని అయితే మాత్రం నిద్ర ఇదా అసలు దాని మనం చూడాలంటేనే నాకు ఊళ్ళో నిండిపోతుంది మధు మధు వస్తానండి స్నానం చేస్తాను అరే వస్తాను ఏమిటి సంగతే రెండు వేల రూపాయలకి డీడీ వచ్చింది రమ్మంటుంటే ఉంటున్నా కలగోడు ఇప్పటి నమ్ముతావా లోకల్లో ఇంకా ధర్మాత్ములున్నారని నమ్ముతాను కానీ ఏమన్నా తెలుసా ఇది కేవలం నీ అదృష్టమని ఏంట చూడు బాబు గుంటూరు నుంచి నీ మేనతో శుభలాగా పంపించింది వాళ్ళ కొడుకు పెళ్ళట నేను తప్పకుండా రమ్మని ప్రత్యేకంగా ఉత్తరం కూడా రాసింది నేను చదువుతాను ప్రియమైన చందుకి నీ మేనత్వ రాయినది నిన్ను చూసి చాలా కాలమైంది నిన్ను చూడాలని ఉంది కనుక నీవు తప్పకుండా ఈ పెళ్లికి వస్తే నేను నేను చూడగలను అందరూ నిన్ను చూడాలనుకుంటున్నారు నువ్వు వస్తావని ఆశిస్తున్నాను ఆశిస్తులతో నీ మేనత్త రాజేశ్వరమ్మ చూడు బాబు నువ్వు పెద్దవాడు అవుతున్నావు నా తర్వాత ఇంటి బాధ్యతలన్నీ నీ మీద ఉన్నాయి బంధువులు ఎవరో తెలుసుకోవాలి వస్తూ పోతూ ఉండాలి పెళ్లికి రెండు రోజులు ముందుగా వస్తున్నానని మీ రాస్తాను అత్త కండిషన్ ఏమిటి బాబు నాతో పాటు నువ్వు కూడా రావాలి నేనా ఏ వయసులోనా ఏ వయసు నాతో నువ్వు వస్తా నేను వెళ్తాను తర్వాత సరే నేను గుడ్ న్యూస్ ఏమిటి నాకు ఏలూరులో ఉద్యోగం వచ్చింది అలాగా ఇరవై నాలుగు గంటలకు వచ్చి జాయిన్ అవ్వమని యోగస్ కంగ్రాచులేషన్స్ ఇవాళ రాత్రి బస్ మాత హైదరాబాద్ వస్తానన్నా అదే గిరిజ అదే నాకు బాధగా ఉంది కానీ నువ్వు గట్టిగా రమ్మంటే వస్తాను కొద్ది మాత ఉద్యోగం పోతే మళ్ళీ రావడం కష్టం మొబైల్ హైదరాబాద్ లో నీకు ఏ బంది ఉండదు నా బంధువులు అడ్రస్ ఇస్తాను నువ్వు వాళ్ళ ఇంట్లో ఉండొచ్చు సరేనా రైలు టైం ఏంటి చందు ఇంకా రాలేదు మీరు ఎక్కడున్నట్టు వారి స్నేహితులందరికీ ఫోన్ చేశానండి ఎక్కడున్నారో తెలియదు మరి ఏవో హలో తాతయ్య నేనే చంద్ర మాట్లాడుతున్నాను ఏం లేదు ఇక్కడ నా ఫ్రెండ్ రమేష్ లేడు అదే నల్లగా పుట్టిగా ఉంటాడే వాడికే అనుకోకుండా సడగ్గా యాక్సిడెంట్ అయింది మందు కూడా ఎక్కిస్తున్నారు ఆయన సరే బ్లడ్ కూడా ఎక్కిస్తున్నారు అందుకని నేను రాలేను అది సరేరా మన గుంటూరు ప్రయాణం మర్చిపోయావా సారీ తాతయ్య ఈ స్థితిలో వాడు అలా వదిలిపెట్టేస్తే ఏం బాగుంటుంది చెప్పు వీళ్ళకి డబ్బు ఉందనే కర్రు మనుషుల ప్రాణాలు అంటే తెలియదు అని నన్ను నిన్ను కూడా తెచ్చుకుంటారు పాపం మీ అత్తయ్య అంతిదిగా రాసింది కదా వెళుతున్నావు కదా ఈ విషయం అత్త చెప్పి ఎలాగో నువ్వే సర్దుబాటు ఆ హలో చందు వీడింటి రాను అంటే రాడు జగమండి ఇంకేం చేస్తాం నాకు తప్పుతుందా చాయ్ సామాన్లు కడలో పెట్టించు జనని రవికి జరగబోయే ఆపరేషన్ సక్సెస్ అయ్యేటట్టు కార్ నుంచి తల్లి ఆ ఆపరేషన్ కి ధన సహాయం చేసిన ధర్మాత్మణ్ణి సకల సౌఖ్యాలతో నిండుగా నూరేళ్ళు బ్రతికేటట్టు దీవించు